ఇప్పుడు నేను మీ వాడిని బీసీని గెలిచిన, ఎమ్మెల్సీగా గెలిచి ఏం చేసిన, పోయి అసెంబ్లీలో కూర్చున్నా. కూర్చొని అసెంబ్లీ అంటే శాసన మండలి, మీకు అర్థమవుతాడు చెప్తున్నా.
అదే.
అలా కూర్చున్నా, అందరు కూర్చున్నట్టే కూర్చున్నా, మంత్రులు గింత్రులు అందరు కూర్చున్నారు. నేను ఒక మాట అడిగినాలని, అయ్యా మేము నూటికి అరవై మంది ఉన్నాం. ఈ నూటికి అరవై మంది ఉన్నోళ్ళకు మూడు లక్షల కోట్ల బడ్జెట్ అంటారు కదా, మరి మా పాలకి ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టిర్రు, ఎంత ఇచ్చిర్రు మాకని అడిగిన. అడిగితే ఇంట్లో ఇప్పుడు ఈ అరవై వస్తే అరవై తలా ఇంత పంచుకోవాలన్నట్టు మనం మనం అంతా కలిసి మనం అందరం కలిసి తలా ఇంత పంచు పంచుకోవాలి. నూటికి అరవై వస్తే ఎంత ఇచ్చిర్రా నూటికి అరవై కదా అని అంటే, ఇక వాళ్ళు చెప్పింది చూడు, మూడు లక్షల కోట్లల్లా మనకు పదకొండు వేల ఐదు వందల కోట్లని పెట్టిర్రు.
అవు.
అంటే మూడు లక్షల రూపాయలు అనుకో, మూడు లక్షల రూపాయలల్లా నూటికి అరవై ఉన్న వాళ్ళు మనకేమో పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టిరే.
అవు.
సరే బడ్జెట్లో మీకు ఇగో ఇంత కుప్ప తీసి పెట్టినామయ్యా, పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీకు పెట్టినాం, ఇది మీకే ఖర్చు చేస్తాం, మీ గంగెడ్ల పిల్లలకు, మీ ఎవరైతే మంగళోళ్ళు, నాయ బ్రాహ్మణులు, సాకలోళ్ళు, ముదిరాజులు, యాదవులు అందరికి కలిసి మేము ఇంత ఖర్చు పెడతామని చెప్పారు. ఎప్పుడు? పోయిన ఏడాది మార్చిలో పెట్టిరు ఈ కుప్ప. మరి ఇప్పుడు మార్చి దగ్గర పడ్డది కదా, ఎన్ని ఈ పదకొండు వేల ఐదు వందల కుప్పలకి మా వాళ్ళకి ఎంతెంత పంచిరాయా లెక్క అడిగిన నేను.
అడిగి
ఎంత ఇచ్చిరు మా వాళ్ళకి ఎంత ఇచ్చిరని లెక్క అడిగిన. ఎంత ఖర్చు పెట్టిరంటే పదకొండు వేల ఐదు వందల కోట్లకి ఎంత ఖర్చు పెట్టిరంటే పది నెలల కాలంలో రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టిరు. తతిమ తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయలు ఆడబడినాయి
మరి అవి ఎవరికి ఎవరు ఖర్చు పెట్టారు?
ఆడబడినాయి. అయితే రేక మరి ఈ రెండు నెలల ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఎట్ట ఖర్చు పెడతారా నాయన అని నేను అడిగిన. అందరు తలకాయ కిందకి వేసుకురు. మరి గిన్లా ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లల్లా మా గంగెడ్ల కోసం ఐదు వందల కోట్లు తీసి తలా ఓ ఐదు ఎకరాలు కొనిస్తే తప్ప అని అడుగుతున్నా.
మంచిదే కదా సార్, బీదోళ్ళే.
మాయగా పైసలేడా ఈడా ఇది అయిపోయిందా? మరి ఎవరెవరికి ఎంత పెట్టినవరా అని అడిగిన. ఎవరెవరికి మా పొరగాలు చదువుకుంటారు కదా, ఏమైనా పెట్టిన వాళ్ళకనంటే మన పిల్లలు మన పిల్లలు బడిపోతే స్కాలర్షిప్లు ఇవ్వాలి కదా, సర్కార్ స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఎంత స్కాలర్షిప్లు? పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్లు ఇస్తామని పెట్టిరు. పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్లు ఇస్తామని పెట్టి ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు. ఇంట్లో దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టి ఎత్తుకుపోయి తిన్నారు. ఎవరు? ఈ రెడ్లు వెలమలు. మన బీసీల సొమ్ము, మన బడి పోరగాల సొమ్ము పదహారు వందల కోట్లు ఎత్తుకుపోయి తిన్నారు రెడ్లు. ఇక నీకు ఐదు వందలు మల్లారెడ్డి ఇస్తానంటే ఎందుకు ఇయ్యడు?
ఇక
ఇంత ఎత్తుకపోయాడు. ఇక
అడిగిందే కదా అడిగిన
ఇక హాస్టళ్ళల్లో హాస్టల్లో చదువుకుంటారు మన పోరగాళ్ళు, హాస్టళ్ళల్లో చదువుకుంటారు.
కుప్పలు కుప్పలు అన్నీ ఉంది.
మరి వాళ్ళకి తిండి ఎట్లనే, మళ్ళీ వాళ్ళ తిండికి ఎంత పైసలు పెడుతుర్రు? మా పోరగాళ్ళకి జర ఆదివారం వస్తే ఇంత కౌసో గీసో పెట్టాలి, కోడిగుడ్డు పెట్టాలి, మంచి బువ్వ పెట్టాలి, పప్పు వేయాలి, చారు పోయాలి. మా సర్కారు బళ్ళలో చదువుతున్నారు కదా హాస్టళ్ళల్లో అంటే పెడుతున్నాం పెడుతున్నామయ్యా, ఈ ఏడాది నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు వాళ్ళ తిండికే ఖర్చు పెడుతున్నామని చెప్పారు. ఎంత పెట్టిర్రా అంటే మూడు వందల పదిహేను కోట్లు. మా పొరగాల భూమి ఎవడు ఎత్తుకపోయినట్టు?
అంత వాళ్ళే ఎత్తుకపోయారు,
దొర దొరల
ఎత్తుకపోయారా?
రేట్లు ఎత్తుకపోయారు.
ఇన్ ఇంట్లో ఇంట్లో వంద కోట్లు ఎత్తుకపోయారా?
రాజ్యం అయినట్టు,
అంటే మన పోరగాళ్ళ తల్లికి అన్నం ఎత్తుకపోయిన దొంగలు వీళ్ళు.
దొర దొరల రాజ్యం అయినట్టు బయట పడ్డది కదా సార్.
ఇప్పుడు బయట పడ్డదిగా. ఇట్లా మా పోరగాళ్ళకు రావాల్సిన బువ్వ ఎత్తుకపోయారు,
భూమి ఎట్లా
వాని స్కాలర్షిప్లు ఎత్తుకపోయినారు. ఇక ఆఖరికి ఇంకో రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి, ఏది మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి పెట్టిరు. ఆ స్కూళ్ళు కడతానుకట పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఇంట్లో ఐదు వందల కోట్లు మింగిరు మనదే. ఇక తర్వాత మన పోరగాళ్ళు, మన పిల్లలు, మన పేదోళ్ళ పిల్లలు కలెక్టర్లు, ఇంజనీర్లు కావాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం, ఓ తాను కూర్చున్న పెట్టి మంచి సార్ను పెట్టి చదువు చెప్పిస్తామని చెప్పారు. దానికోసం ఎంత ఖర్చు పెడతాము? యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పిరే. యాభై కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి బువ్వ పెడతాం, వాళ్ళకి చదువు చెప్తాం, వాళ్ళతో పరీక్షలు రాపిచ్చి వాళ్ళ కలెక్టర్లను చేస్తాం, ఎస్పీలను చేస్తాం, పెద్ద ఆఫీసర్లను చేస్తామని చెప్పారు. మరి మంచిదిరా, ఎంత యాభై కోట్లు ఖర్చు పెడతామంటారుగా, మంచిదే కదా అని చెప్పిన. ఇప్పటి వరకు ఎంతమందికి చెప్పిర్రా చదువు ఏం కథరా అంటే నలభై వేలు ఖర్చు పెట్టిరే.
ఏది లేదు,
అంత మన అన్ని వెనక పడేస్తున్నారు, అన్ని
యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పి నలభై వేలు ఖర్చు పెట్టిరు.
అవన్నీ వెనకనే పడేస్తున్నారు.
ఎత్తుకపోయిరేంటి ఎప్పుడో, ఎత్తుకొని పోయిర్రు ఎప్పుడో.
అదే ఇక పేర మనది
ఈడ ఎవరి సొమ్ము ఎవరు తిన్నాడే? మన సొమ్ము వాళ్ళు తిన్నారా?
మన సొమ్మే తిన్నాడు సార్.
మన సొమ్మే తింటున్నారు మొత్తం.
తిన్నారు కదా. ఇక ఈడ ఇక మన గౌలోళ్ళు ఉన్నారు, గీత కార్మికులు.
గూడ్స్
ఇక మా ఇంట్లోకే వెళ్ళిందంటే చెట్టు ఎక్కితే మళ్ళీ వస్తాడా రాడా, ఏం ఆ పానం అది అపాయం ముచ్చట.
తెలియదు కదా, తెలియదు.
మరి అటువంటి వాళ్ళు వాళ్ళకు ఏమైనా సాయం చేస్తానికి ఏమైనా పెట్టిరా అంటే పెట్టినాం పెట్టినాం డెబ్బై కోట్లు పెట్టినామని చెప్పారు. మరి డెబ్బై కోట్లు పెట్టిరు కదరా, ఎంత ఖర్చు పెట్టిరా అంటే డెబ్బై ఖర్చు పెట్టలే కానీ పది పంతొమ్మిది కోట్లు పెట్టామని చెప్పారు. ఇంట్లో ఎంత తిన్నారే? యాభై కోట్లు.
యాభై
ఇంట్లో యాభై కోట్లు తిన్నారు. గమలోల సొమ్ము యాభై కోట్లు రెడ్లు తిన్నారు.
తిన్నారు,
చేనేత కార్మికులే మన శాలోళ్ళు ఉన్నారు, శాలోళ్ళకు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు.
పద్మశాలి
వాళ్ళకు నూట అరవై ఎనిమిది కోట్లు పెట్టారు. అంటే దాదాపు మూడు వందల కోట్లు శాలోల సొమ్ము రెడ్లు తిన్నారు. ఓకే, ఇది నా లెక్క కాదు, ఈ రేవంత్ రెడ్డి ఇచ్చిండు నాకు.
అందరు తినుకుంటూనే పోతున్నారు.
ఇక ఇంట్లో ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతామని చెప్పిరే. ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతామని చెప్పి మనకు నాలుగు వేల కోట్ల రూపాయలు మీ పొరగాళ్ళు ఏమన్నా నౌకరు చేసుకుంటానికి వానికి పది లక్షలు, ఈయనకో మూడు లక్షలు ఇస్తామని నాలుగు వేల కోట్లు ఇస్తామని చెప్పి పదమూడు కోట్లు ఇచ్చిరే. ఆ పదమూడు కోట్లు కూడా దేనికి? వాళ్ళ జీతాలకు, ఛాయలకు, టిఫిన్లకు, జీతాలకే. ఇంట్లో నాలుగు వేల కోట్ల రూపాయలు తిన్నారే మన సొమ్ము.
మనసు
మళ్ళా రెడీలే అన్నీ వాళ్ళే.
మళ్ళా
రెడ్డిస్లే అంతా
ఇక కళ్యాణ లక్ష్మి, మనం బిడ్డ పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి ఎంత ఇస్తారా మాకనంటే ఇరవై ఒక వంద డెబ్బై మూడు కోట్లు ఇస్తామని చెప్పారు. మన పొరగల కాడి పొరగల పెళ్లి చేసుకుంటే లక్ష పదహారు వేలు ఏమి ఇస్తారుగా.
అవు.
ఎంత ఇచ్చిర్రా అంటే నూట ఎనిమిది కోట్లు. ఇంట్లో రెండు వేల కోట్లు తిన్నారు. ఇంట్లో మన ఆడబిడ్డల సొమ్మే, మన ఆడపిల్లల సొమ్ము రెండు వేల కోట్లు తిన్నారు వీళ్ళు. ఇక ఈడ వెనకబడిన తరగతుల కోసం కమిషన్ ఏర్పాటు అంటే నేను అడిగినగా రిపోర్టు బీరువాలో పెట్టుకపోయిర్రా అది ఏదిరా అని అడిగినగా, అదానికి మనం లొల్లి పెడితే వేసిరు, మనిషిని వేస్తున్నాం, ఎవరికి ఆకలి అవుతుందో రాసుకొస్తాను రాసుకొచ్చిర్రు.
రాసుకో
రాసుకొస్తాందుకు ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెడతామని చెప్పిర్రు, దానికి మూడు కోట్లు ఖర్చు పెట్టిరే.
మరి రాసుకో.
ఇంట్లో కూడా మిగిలించుకురే ఆఖరికి పద్దెనిమిది కోట్ల రూపాయలు మన పేదోళ్ళ సొమ్ము తిన్నరే. ఇక రెండో విషయం ఏంటంటే ఈ ఇగో ఈ ఇప్పుడు అందరి కుల సంఘాల భవనాలు ఇచ్చిరే.
అవు.
మరి మన గం గంగెట్లకి ఏమన్నా భవనం ఇచ్చిరా?
ఏడలేదు సార్,
ఒక్కటైతే లేదు సార్ మాకు మొత్తం
ఇయ్యలేగా ఇయ్యలేగా.
ఏడలేదు, ఏడలేదు,
ఏడు లేదు.
మరి మరి ఏవిరా భయ్, మరి మామూల సంగతి ఏందిరా అంటే ఇగో వంద కోట్లు పెడతామని పెట్టిరే, వంద కోట్లు పెడతామని పెట్టి ఒక్క రూపాయి ఇయ్యలేదే,
ఏడ కంచి పంచనామే లేదు.
ఇయ్యలేదు.
ఒక్క రూపాయి ఇయ్యలే. ఇట్లా మన బీసీల సొమ్ము, మన పేదోళ్ళ సొమ్ము ఈ రెడ్లు ఈ దొరలు తింటా ఉంటే మనం బిచ్చగాల లెక్క రూపాయికి ఐదు రూపాయల కడుక్క తింటా ఉన్నాం కదా.
అవు.
నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళకి నా వాళ్ళని నా జాతులను అవమానిస్తా ఉన్నావు కదా, నువ్వు మా సొమ్ము మీరు తినుకుంటా మా మాకేదో ఏదో దేవి పెడుతున్నట్టుగా నాటకం చేస్తారు కదా.
బిచ్చగాళ్ళమే అయినాం కదా. ఏ దేవి మాటలు చేస్తున్నారు.
నేనేం చెప్పినంటే అరే మీతో మాకు సోపతొద్దురా, మా పాలు మాకు కావాలని చెప్పిన.
అవు.
మంచి పని చేసిన సార్.
మా పాలు మాకు కావాలి, నూటికి అరవై వస్తుంది మాకు, మా అరవై మేము తీసుకుంటాం, అరవై తీసుకొని ఇగో మా గంగెడ్ల పాలు గిది, ఇగో ఇది మా సాకలోల పాలు, ఇది మంగళోల పాలు, ఇది గౌన్లోల పాలు, ఇది ముదిరాజుల పాలు, ఇది యాదవుల పాలు, ఎవరి పాలు వాళ్ళు పంచుకుంటాం.
అవు. ఇది గౌరవంలో
ఇక నువ్వు పంచుడు ఏముంది, పంచుకుడు మనకు రాదా?
ఏం లేదు, ఎందుకు రాదు?
ఎందుకు రాదు?
అగో అదాని కోసమని నేనేం చేసిన,
ఏమో రేవంత్ రెడ్డి సార్ని కూడా అడుగుదామా, శిల్పారం కాడికి వచ్చిండు, శిల్పారం పక్కకి ఆఫీసులోకి వచ్చిండు, అడుగుదామంటేనే అడగనియడు.
మల్లారెడ్డి ఆయననే ఎగబెట్టిండే ఇవన్నీ, ఆయననే ఎత్తుకపోయి తిన్నాడు ఇవన్నీ.
చూపిస్తుండు కదా. అదే అడుగుదామని అనుకున్నాం, ఎండలు నిలబెట్టాం.
ఇది ఇది ఇగోంది తెలంగాణ శాసన పరిషత్తు, ఇగో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ, ఇగో ప్రశ్న నెంబర్ ఇది. ఇది రేవంత్ రెడ్డి రాసి ఇచ్చిండు, మీకు ఒక్క రూపాయి ఏం బిక్కుంటారో పీక్కోపోర్రా అని చెప్పి రాసి ఇచ్చిండు. అంటే మీకు ఒక్క రూపాయి మీరు ఏం పీక్కుంటారో పీక్కోపోర్రా, మీ గంగిలో ఏం చేస్తారో, మీ ముదిరాజులు ఏం చేస్తారో, మీరు యాదవులు ఏం చేస్తారో చేసుకోపోరు, నేను ఇయ్యపో అంటుడు.
అదే ఇక చేసే చూపిస్తారు అప్పుడు అందరూ.
ఇక చేసే చూపెడతాం ఎక్కడ
ఇప్పుడు అందుకోసం నేనేం చేసిన అంటే, అరే మీ దగ్గర పార్టీ ఉంది, మాకు లేదు కదా, మాకు పార్టీ లేదుగా, చలో మా పార్టీ మేము పెట్టుకుంటామని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టినా.
మంచి పని చేసి
మంచి పని చేస్తారు,
పెట్టి మన పార్టీ పెట్టి ఏం చేసినా, ఇళ్ళకు ఏ మీ రెడ్లు ఇళ్ళకు రావద్దని చెప్పిన, మా దాంట్లో చేసుకోము మేము, మా పావు షేరు మేము తింటాం, మా పోరాటం మేము చేసుకుంటాం, మా రాజ్యం మేము తెచ్చుకుంటాం.
చేసుకో
రేపు పొద్దుగాల మనం ముఖ్యమంత్రులు అయితే, మన బీసీల నుంచి అయితే ఒక్క దెబ్బకు వెయ్యి కోట్ల రూపాయలు గంగెట్లలోకి వస్తే ఐదు ఐదు ఎకరాల భూమి వస్తుంది ఏడకాడ.
వస్తుంది.
అదొకటి కావాలి మనకు.
గా పని చేస్తేందుకు నేను మిమ్మల్ని రమ్మన్నా.
అదే మంచిది.
అంతే చేయాలి సార్.
నేను ఇప్పుడు నేను ఆ పని చేస్తేందుకు ఆ పని చేస్తేందుకు మిమ్మల్ని అందరిని కలుపుకొని పోయి వీళ్ళు మా అన్నలు రా, మా తమ్ముళ్ళు రా, మేము అంత ఒకటే రా, మా ఒక్క రక్తమే రా మాదని చెప్పి తీసుకుపోయేందుకు మిమ్మల్ని ఇడికి రమ్మని చెప్పిన.
అది ఏడికైనా వస్తాం మేము, వదిలిపెట్టేదే లేదు. అదొక పని చేయండి సార్, ఏడికైనా వస్తాం
ఏడికైనా వస్తాం మేము,
ఆ గది ఇప్పుడు
మేము.
ఏడికైనా తయారు.
మన మనము మనం బీసీలం,
ఏడికంటే వెయ్యి వంద ఎట్లని తీసుకొని వస్తాము.
అవు ఎడ్లతోటి పనే ఉంది,
మనము బీసీలం.
ఉంటుంది.
ఎడ్లేందే ఎడ్లు వాళ్ళు కానీ ఇయ్యాలా మనం రాజ్యం వెళ్దాం.
ఎడ్లతోటి పనే ఉంది మనం.
ఎన్ని రోజులు కాస్తాం ఇంకా?
ఇంకెన్ని రోజులు చేస్తాం?
కొన్ని రోజులు మనం కాసినాం, ఇప్పుడు వాళ్ళు కాయాలి
ఇక అడక తిని అడక తినే ముసలోళ్ళం అవుతున్నాం.
కాయని వాళ్ళని గాయమనే మనకేం బాధ, వాళ్ళని ఆడువని ఆట,
ఆడని
అంతే.
వాళ్ళు ఆడని ఈసారి.
ఇక మనం పని చేసుకుందాం.
ఇక ఆడి ఆడి మేము కూడా ముసలోళ్ళం అయినాం, శాతం అయితే లేదు.
ఇంకేం శాతం అయితే పింఛన్ లేదు, ఓ పింఛన్ కూడా వస్తలేవు, ఓ పింఛన్ కూడా వస్తలేవు, ఏది లేదు.
నువ్వు చదువుకున్న మన పొరగాలు ఉన్నారు, వాళ్ళు కూడా అదే చేయన్న పని. నేనేమంటున్నా, మన రాజ్యం మనకు వస్తే తప్ప ఏమీ రాదు.
అంతే సార్,
కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే మనమంతా బీసీలం కలిసిపోయి మనమంతా ఒక్కటిగా ఉండి మన ఓట్లు మనం వేసుకున్నాక మనమే రాజులమే,
అంతే.
అంతే.
ఇంకెవరు లేనే లేడు.
అది అది నిజం.
అవు మరి
మన ఓటు రెడ్డికి వేసినాం అనుకో వాడు రాజు అవుతాడు.
ఓకే, ఇంకా రాజా ఇంకా పైకి పోతుంది.
రాదా
మన ఓటు మన బీసీలకు వేసినాం అనుకో రేపు పొద్దుగాల ఇది ఆగుతాదే, వెయ్యి కోట్లు అంటే టక్కున సంతకం పెట్టి తీసుకోపోరని ఇస్తాడు.
మనం మనం
ఇస్తాడు.
అవు గా పని చేస్తాను కానీ మిమ్మల్ని పిలిచిన.
వస్తాం సార్, ఏడికంటే ఆడికి వస్తాం సార్.
మంచిది సార్, అదే అదే లెక్క
మీరు మీరు ఏమీ లేదే, మళ్ళా నన్ను వెనకాల మేము ఉన్నామని చెప్పురి, నేను చూసుకుంటా.
బరాబరు ఉంటాం కదా, బరాబరు ఉంటాం.
బరాబరు ఉంటాం.
నువ్వు ఏడికి
ఏడికైనా ఉంటాం.
మీ రూపాయి ఆశించకుండా మీ
పిలిస్తే ఆడికి వస్తాం.
భూమి భూమి లేస్తుంది.
దిక్కు తిరుగుతాం అన్న,
రెండు మూడు వందల మంది
ఏడా
మీ తిరుగుతాం, మాకేం లేదు.
ఇప్పుడు రెండు వందల మూడు వందల మంది మా అంకిరెడ్డిపల్లిలో ఉన్నాం.
అవు
మేమే లేస్తాం ఏడికైనా,
అవు
మొత్తం అది అస్తాలపురం, వెంకటపల్లి, ఏ ఉడికించైనా
ఏడికైనా లేస్తాం.
ఏడున్నా మనోళ్ళకు మాట్లాడుర్రి.
మేము మాట్లాడతాము, తప్పిస్తాం
ఇగో మాట్లాడి మాట్లాడి ఏం చెప్తారంటే,
ఒక కుటుంబంలో పదిహేను మంది ఇరవై మంది వెళ్తారు.
అది ఇప్పుడు నీ ఏం చెప్తారంటే అందరిని పిలిపించుకొని మాట్లాడి, అరే మనకు రాజకీయంగా అన్యాయం అవుతుంది, మనోళ్ళు సర్పంచులు కావాలి, మనోళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, మన పాలు మనకు దక్కాలి, మనకు భూమి మనకు దక్కాలి.
అంతేగా సార్.
ఇవాళ బీసీ సర్కారు ఉంటే అంకిరెడ్డి పల్లికాడ భూమి పోతాదే.
ఎందుకు పోతుంది?
నీ అమ్మ ఒక్క దెబ్బ గొలుసు పెట్టి పంచిస్తుంటే ఇవాళ ఒక్కడే దెబ్బకు గుంజుకోరి.
ఇచ్చిందే గుంజుకురి, వచ్చిందే గుంజుకురి.
నేనేమంటున్నా, అందుకోసమే మనోళ్ళని పిలిచి మాట్లాడరు. అరే ఇది మనకు మనకు బువ్వ పెట్టేది ఉందిరా, రేపు పొద్దుగాల అటు పోవాలరా, మనం తెచ్చుకోవాలరా, మన పాలు మనం తెచ్చుకోవాలరా అని చెప్పురి. ఎన్ని రోజులు బతాం భూమి మీద?
అది నిజమే,
ఏనాడైనా ఒకనాడు పోయేదే.
పోయేది
అంతే మన రాజా.
మరి ఏందో తేల్చుకునే పోదాం తీయరాదు.
తెలుసుకోలే పోదాం. నువ్వు ఏడికంటే వాడికి నీ వెనక అడిగి బరాబరి ఉంటాం మేము.
తెలుసుకునే పోదాము. వెయ్యి మేము ఒక్కలమే కాదు,
ప్రతి మీటింగ్ మాకు ఇన్ఫర్మేషన్ చేయండి, మేము కూడా ఖచ్చితంగా తిరుగుతాం.
మా గంగెట్లో
మనం ఒక్కలమే కాదు, మా ఉన్నోళ్ళకి అందరు కూడా మా గూడాల పండు కూడా ఇప్పుడు అస్తాలపురం కాడూరు, మెదకులు ఉండ్రు, ఇక్కడ కానపురం ఉండ్రు,
అందరికి కూడా చెప్పు.
మధ్యలో
మద్దూరులు, నర్సాపురం
హైదరాబాద్ లో కొంతమంది ఉన్నారు,
రమన్ రమన్
ఉండ్రు,
కిరాయిలు ఉంటారు
మనోళ్ళే రమన్.
నర్సాపూర్లు, అన్ని దిక్కులు అందరూ ఒకటే.
అందరిని విలనంపుతాం.
ఇప్పుడు మిర్యాల కూడా దిక్కుర్రు, ఇప్పుడు భీమిరెడ్డి కాళ్ళు, నల్లగొండలు ఉండ్రు, అందరికీ చెప్పేస్తాం.
నల్లగొండ దిక్కుర్రు, సిద్దిపేట దిక్కుర్రు, అందరూ అందరిని విలనంపుతాం.
సిద్దిపేట దిక్కుర్రు, అందరికీ చెప్పేస్తాం,
వాళ్ళకు అన్యాయం జరుగుతుందంటే వాళ్ళు ఊరుకుంటాం సార్.
అందరికీ చెప్తాం.
మా ఊళ్ళో కూడా ఉండు ఒట్టూరులో.
ఓటూరులో కూడా ఓటూరులో కూడా ఒకటే
ఉమ్.
ఒరుపు ఆడు మా పాలోడే, ఆడ ఎంకడు పెంటాయి ఉండే, ముసలోడు పెంటాయి ఉండే, ఇల్లు సాగి ఇచ్చి అన్ని ఇల్లు
శివరెడ్డి కూడా కూడా ఇచ్చారు
ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మన దిక్కు మనం చేసేదాని దిక్కు ఏమొస్తుందంటే మనకు భూములు వస్తాయి, ఇండ్లు వస్తాయి, పైసలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
కట్టుకున్నాడు. వస్తాయి వస్తాయి
పిల్లలు సార్.
చాలు కదా ఉద్యోగాలు వస్తే.
ఒకవేళ మనం వాళ్ళకి వేసినాం అనుకో, పింఛను వచ్చేది లేదు, ఏదైనా ఎదురు పడితే వంద
లేదు
ఇప్పుడు ఇన్నేళ్ళైనా పింఛ ఇన్నేళ్ళైనా
రూపాయలు మన ముఖాన వారేసిపోతున్నాడు.
గంతే
పింఛనే లేదు పడు సార్.
మరి నీ సొమ్మే కాదనే, ఈ పదకొండు వేల కోట్లు నీ సొమ్ము కాదనే, నీ సొమ్ము వాడు తినుకుంటా నిన్ను గంగెట్లోడు అంటాడేమే. వాడు గంగెట్లోళ్ళు అవుతారు, వాళ్ళు వాళ్ళు పోయి అడక్క తినాలి, మనం కాదు కదా.
అంతే కదా,
ఇక మన సొమ్ము తిన్నప్పుడు అంతే కదా సార్.
అందుకోసమే మన సొమ్ము వాళ్ళు తింటారు కాబట్టి అవి మాకు మీతోటి సోపతొద్దు, మాకు మీతోటి సోపతొద్దు, మాదేందో మేము బతాం, మేము ఏర్పడతామని చెప్తున్నాం,
వద్దు గంతే.
దానికి ఏదో ఒకటి
మేము ఏర్పడతామని చెప్తున్నాం
ఇక అందరికీ చెప్పుదాం, అంత బీసీ కులాలకు
సరే ఎరికైనా వస్తాం సార్, అందరూ చెప్తాం
అంతే.
అంత బీసీ కులాలు కాబట్టి వేసుకుంటే ఏముందండి.
ఇవాళ ఇవాళ మనమంతా ఒక రక్తం మనది, మన బీసీలదంతా ఒక రక్తము.
అవు
మనం అక్కడో ఇక్కడో కులం పని చేసుకొని బతుకున్నాం కానీ అందరం కూడా ఒక్క తల్లి పిల్లలమే.
అంత ఒకటే
అవు
మనం అట్లా బతకాలి, అట్లే ముంగడికి పోవాలి, సరేనా?
పోవాలి, పోదాం సార్.
సార్ పోదాం సార్, మీ వెనక మళ్ళీ ఖచ్చితంగా వస్తాం.
అదొకటి నువ్వు ముంగటి నిలబడి నీ వెనుక మేము బరాబరి ఉంటాం సార్.
రైట్. నే నే దానికోసమే పెద్ద అయినా నేను పిలిచింది ఏంటంటే,
ఏడు దాకా అంటే ఆడు దాకా వస్తాం
అవతల పడి చాలా మంది
ఇవాళ మా గంగెడ్లోళ్ళు ఆడింత ఆడింత ఉండొచ్చు, కానీ వాళ్ళు ఒంటరి కాదురా, వాళ్ళ వెనకాల మేమున్నామని చెప్పి చెప్తున్నాం అన్నట్టు.
అంతే మరి చెప్పు,
అంతే సార్. ఆ వదిలే మేము బరాబరి మేము వెనకాల మేము ఉంటాము.
మేమున్నాం వాళ్ళ వెనకాల అని చెప్తా ఉన్నాం.
నీ అడుగు జాడాలని మేము నడుస్తాము,
ఎక్కడున్నా అంటారు
మాకు సపోర్ట్ లేకనే వెనక సార్
ఏం భయపడేది ఏం లేదు,
నేను
అందరూ.
ఏం భయపడేది లేదు.
మాకు చెప్పేటోళ్ళు లేరు.
నేను మన జాతి ఒక్కనన్న తీసుకుపోయి లోపల కూర్చుని పెట్టాలి అసెంబ్లీలో. మన మన బాధలు వాడు మాట్లాడాలి, ఆడ కూర్చొని ఆ పని చేయాలి.
ఒక్కటి చేయి సార్, అంతా నీ వెనకాల మేము ఉంటాం,
చేయాలి ఏటిదాకైనా
చేద్దాం, అది చేద్దాం, అది చేద్దామనే అది చేద్దామనే మిమ్మల్ని రమ్మన్నా
నీ వెనకనే ఉంటాం. ఏడు కంటే అటు రెడీ
పిలిపించినావు కదా.
పిలిపించిన
ఎంకన్నా కూడా నిన్న అదే చెప్పిండు. అదే చెప్తే మేము సార్ దగ్గర సార్ బరాబర్ వస్తాం, మేము వచ్చి నిలబడతాం, మాట్లాడతాం, మాకు కావాలి మన హక్కు మనకు కావాలి, మన హక్కు మనకు కావాలి, మనం కొట్లాడేది కొట్లాడాలి,
గంతే. నేను హక్కు హక్కుల కోసమే హక్కుల కోసమే
అంతే కదా మరి.
మన హక్కు మనకు కావాలి. ఇప్పుడు ఇంతవరకు మమ్మల్ని గుర్తించిన మానవులే లేరు.
హక్కుల కోసమే
ఎవ్వరు లేరు,
లేడు ఎవడన్నా ఎవరన్నా.
గుర్తించిన గంగెడ్లోడు అనేది సీట్లుగానే తీసేసిండు, ఎండ లేనే లేదు,
ఇక చూడే ఇక చూడే ఓ రెడ్డి అయినా కానీ ఓ ఎలమైనా కానీ మిమ్మల్ని పిలిపించి కూర్చేసి కూర్చుండబెట్టి షాయి దాపిచ్చి అయ్యా మీకు అన్యాయం అవుతుందని చెప్పినోడు ఉన్నాడే?
ఎవ్వరు లేరు.
ఇంతవరకు లేనే లేడు.
నేను మీ బిడ్డను కాబట్టి,
ఒక లెక్క కూర్చున్నాం.
చెప్తున్నాం
మనము మనం బీసీలం కాబట్టి మీ బిడ్డను కాబట్టి ఇగో కాకా ఇట్లా అన్యాయం అవుతుంది అని చెప్తున్నా నేను.
చెప్తున్నాం
సరే నీ మాట కాదనుకుంటా నీ వెనక అడుగుతాడలో నడిచి నువ్వు ఏటా చెప్తే అటు ఉంటాం,
ఏడికైనా తయారే.
ప్రతి మీటింగ్కి వస్తాం సార్, మీ వెనకనే తిరుగుతాం, సపోర్ట్ చేస్తాం మీకు.
దేనికైనా వస్తాం. మాకు న్యాయం చేయండి, నువ్వు న్యాయం జరిపిస్తుంటే ఏడికైనా వస్తాం.
నేనున్నానే, నేనున్నా
న్యాయం
ఈ న్యాయం
ఇక
వెనకనే ఉంటారు.
చేస్తేందుకే కదా మనల్ని పిలిపించింది, చేస్తేందుకే కదా.
నేనున్నా దానికో అది ఆ మాట చెప్పేటందుకే నేనున్నా.
కానీ ఇప్పుడు తెల చెప్పేదే
ఇదివర దాకా మీరు వేరు అనుకున్నారు కానీ కాదు, ఇప్పుడు మనమంత ఒకటి, మనమంత ఒకటి.
తెల ఇప్పుడు తెల చెప్పేదే మనం అందరం ఒకటి కావాలి, మన అడుగుజాడలు మనం నడవాలనే కదా. మన హక్కులు మనకు కావాలి, మన పోరాటం మనం చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు మంచిగా అర్థమయ్యేటట్టు ఒక కథ చెప్తా.
ఓ కోడిపెట్టు ఉంది, ఇరవై గుడ్లు పెట్టింది. ఈ కోడిపెట్టను ఎవరు పెంచుకున్నారంటే మల్లారెడ్డి అంటే ఆయన పెంచుకున్నాడు. పెంచుకొని ఏం చేసిండు, పొదిగేసాడు. పొదిగేస్తే ఇరవై పిల్లలు అయినాయి. ఇరవై పిల్లలు అయినాయి. ఇరవై పిల్లలు కాగానే ఏం చేసిండు మల్లారెడ్డి, ఏం చేసిండు, ఆ కోడిని కోడి పిల్లల్ని గచ్చులు వేసిండు. గచ్చులు వేసి ఇన్ని పరంపరం నూకలు పోసిండు, ఇన్ని నీళ్లు పెట్టిండు. కోడి పిల్లలు మంచిగా బుక్తా ఉన్నాయి, నీళ్ళు తాగుతున్నాయి. తాగు రెండు రోజులు అట్లే ఉన్నాయి.
పెద్దగా
మూడో నాడు తల్లి కోడి ఏం చేసింది, గచ్చులకి బయటికి ఎగిరింది. ఎగరంగానే పిల్లలు తిడుతున్నాయి, ఓ పిచ్చిదాను ఆయా తల్లివి నువ్వు, ఇక్కడ మంచిగా బువ్వ పెట్టిండు మల్లారెడ్డి, మల్లారెడ్డి బువ్వ పెట్టిండు, నీళ్ళు పోసిండు, ఈయనే తిని ఈడకుండా గట్టెట పోతున్నావు అని తల్లిని తిడుతున్నాయి పిల్లలు.
ఇదే దీన్ని పిల్లలు
ఆ తల్లి ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు పోస్తాడు తర్వాత కోస్తాడే వాడు, మనతో జాగ్రత్తనే మీకు తెలియదాని సంగతి అని చెప్పి చెప్పింది.
అవు
చెప్పిన తర్వాత మా అమ్మ బస్టు ఉన్నట్టుంది, ఇక మమ్మల్ని బతకనిస్తట్లేదని ఆయనతో ఈ పిల్లలు కూడా పోతాయి. పోయి గల్మకాడికి పోతాయి. గల్మకాడికి పోయి ఆ తల్లి కోడి గల్మ ఎక్కుతా ఉంటుంది, మళ్ళీ వెనుకకు వస్తుంటుంది. ఎందుకు
ఆ పిల్లలు ఏమో చేయట్లే
ఎక్కాలని
కాదు, పిల్లలకు నేర్పిస్తుంటుంది ఇట్లా ఎక్కి దుంకాలని. కడప మీరు చూడరు, బాగా అబ్జర్వ్ చేయరు. మెల్లగా దుంకి ఆయనతో ఒకసారి బయటికి దుంకుతుంది. పిల్లలు కూడా కియ కియ అనుకుంటే బయటికి దుంకుతాయి. దుంకిన పిల్లలు ఏం చేస్తాయి, అరుగు పక్క పొంటే పొక్కిలు చేస్తుంటుంది కోడి. ఇది ఇట్టే చేస్తుంది, నువ్వు చూడు. అరుగు పక్క పొంటి చేసి ఏమైనా గింజలు గింజలు వెళ్తే అలికినప్పుడు అవి వెళ్తాయి కదా, అవి అవి పిల్లలకు ఇట్లా కొట్టి పిల్లల కూడా పోస్తుంటుంది, అవి తింటుంటాయి.
బుక్కుతాయి వస్తాయి.
అప్పుడు పిల్లలు అంటే తల్లిని, అరే నువ్వెక్కడి మనిషివే, మంచిగా లోపల మల్లారెడ్డి నూకలు పోసే, నువ్వు నీళ్ళు పోతే హాయిగా నీడ పట్టుకుండి బుక్కక్క మమ్మల్ని ఈ రోడ్డు మీదకి తీసుకొస్తే అరుగుల పొంట అని తల్లి పిల్లల్ని తిడుతుంటాయి.
అవి బుక్
తల్లిని పిల్లలు తిడుతుంటాయి. తిడుతుంటే మీకు తెలియదు బిడ్డ, వాళ్ళ సంగతి నీకు తెలియదు, వాళ్ళు మనోళ్ళు గారని చెప్తుంది. అంతలోనే ఓ కుక్కురికి వస్తుంది. కుక్కురికి రాగానే తల్లి కోడి కుక్క కుక్కగా దాన్ని పొడుస్తుంది పోతుంది కుక్కని. కుక్క వారిపోతుంది. కుక్క వారిపోయినాక జర్ర సేపటికి ఏమైతే పిల్లి వస్తుంది. పిల్లి రాగానే తల్లి కోడి ఏం చేస్తుంది, తన రెక్కల కిందికి తీసుకుంటుంది పిల్లల్ని, పిలుచుకుంటుంది, దాచిపెట్టుకుంటుంది.
దాచిపెట్టుకుంటు
గంత పెద్ద కుక్క వస్తేనేమో అనేది అంతే అందు పోయినావు, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావు ఏందమ్మా అని పిల్లలు చెప్తాయి.
కుక్కనే బెదిరిపాయి
కుక్కోడు కుక్కోడు ఉత్తదే రా, వాడు వట్టినే గెదిమితే పోతాడు కానీ వీడు అసొంటోడు కాడు, వీడు మిమ్మల్ని ఎత్తుకపోతాడని చెప్పింది.
పిల్లి
ఇక తర్వాత మళ్ళీ రెండు రోజులకి ఏమైంది, మెల్లగా పిల్లల్ని ఆకిట్ల దాకా తీసుకపోడు పెట్టింది తల్లి. ఆకిట్ల కాడికి తీసుకపోగానే మీదికెళ్ళి గద్ద చూసింది. గద్ద చూడంగానే మళ్ళీ కుక్క కుక్క అనగానే పిల్లలన్నీ దగ్గరకు వచ్చినాయి. అమ్మ కుక్కను అట్లా చేసినావు, పిల్లి వస్తే ఇట్లా బెదిరించినావు,
గద్ద
గద్ద వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు గద్ద వచ్చింది గానికి భయపడుతున్నావు అంటే వీడు ఇంకా డేంజర్ బిడ్డ, వీడు ఎత్తుకొని పోతాడు అని చెప్పి పిల్లలకి చెప్తుంది.
మీదికి ఎత్తుకోవాలి.
తర్వాత మళ్ళీ రెండు మూడు రోజులకి ఏమవుతుంది, మెల్లగా పెంటకాడికి తోలుకపోతుంది పిల్లల్ని.
పెంటకాడికి దొలకపోయి తవ్వుతూ ఉంటుంది. తవ్వి దాన్ని ముంగట వేస్తూ ఉంటే అవి తింటూ ఉంటాయి. అప్పుడు పిల్లలు అంటే ఎందుకమ్మా ఈ కష్టం, లోపల మల్లారెడ్డి మంచిగా నూకలు పోసే నీళ్లు పెట్టే, ఆ నూకలు బుక్కుకుంటా నీళ్ళ కాడ ఉండక వీడికి తీసుకొచ్చి గద్దకు భయపడి పిల్లికి భయపడి పెంటకాడికి తీసుకొచ్చి నువ్వు దోపుడు కష్టం చేసుడు అవసరమా అంటే మీకు తెలియదు బిడ్డ అని చెప్తుంటారు తల్లి. ఆయనతో పిల్లలు ఏమనుకుంటే మా అమ్మ మొత్తం మారిపోయింది, మమ్మల్ని బాధ పెడతానికే బయటికి తీసుకొచ్చింది అని పిల్లలు అనుకుంటాయి. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి ఏం చేస్తుంది తల్లి, పెంటకాడికి తీసుకుపోతుంది వీటిని, కానీ తొవ్వది తొవ్వది మీరు తవ్వుకోరని చెప్తుంటుంది,
ఏదో మీ తోవి మీరే బుక్కురు
మీరు తవ్వుకోరు మీరు బుక్కోరు అని చెప్తుంటుంది. అప్పుడు పిల్లలు ఏమంటాయి, అమ్మ ఇది మర్మన్న తల్లి అయిపోయిందిరా, ఇక మనల్ని పట్టించుకుంటలేదు, లోపల మల్లారెడ్డే నయం, నీళ్ళు పోసిండు ఇత్తులు పోసిండు నీడ పట్టుకుంచిండు, ఈడికి తీసుకొచ్చి మనల్ని పెంట మీద ఇడిచిపెట్టి మనల్నే తవ్వుకోమంటుంది తల్లి, ఎంత బస్టుదిరా ఇది అని చెప్పి పిల్లలు అనుకుంటాయి.
ఇత్తులు పోసి చదువుకోవాలి, నువ్వే చదువుకోవాలి, నువ్వే తినాలి.
మీకు తెలియదు బిడ్డ అని తల్లి సముదాయిస్తూ ఉంటుంది. ఇక ఆయనతో కరెక్ట్గా యాభై ఆరు రోజులు అవుతుంది. యాభై ఆరు రోజులు కాగానే తల్లి ఎడబాపుతుంటుంది పిల్లల్ని.
పిల్లలు పెద్దగా అయినాయి ఇక
పిల్లలు పెద్దగా అయినప్పుడు ఎడబాపుతుంటుందిగా, దగ్గరకు వస్తుంటే ఇట్లా అంతుంటుంది, పొడుస్తుంటుంది.
పొడుస్తుంది, ఎలా కొడుతుంది
అప్పుడు పిల్లలు ఏమంటాయి అంటే, సీ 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 ఇది మొత్తం మారిపోయిందిరా తల్లి, దీని దిక్కే ఉండదురా, మల్లారెడ్డే మంచోడురా అని చెప్పి ఆయనతో పది పిల్లలు ఏం చేస్తాయి అంటే మేము మల్లారెడ్డి దిక్కు పోతామని పోయినాయి. పోగానే మల్లారెడ్డి గారు అయ్యో రారి బిడ్డ రారి బిడ్డ అని మళ్ళా ఆయన్ని జొన్నలు చల్లిండు. జొన్నలు చల్లి ఆయనతో ఇంత నీళ్ళు పోస్తే చూసినావా మల్లారెడ్డి ఎంత మంచోడు, అమ్మనేమో బయట ఆగం చేస్తూ ఉంది, అమ్మ దగ్గర పది మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎట్లా బతుకున్నారు, మనం ఎంత నిమ్మలంగా ఉన్నామని ఇవి చెప్పుకుంటుంటాయి అన్నట్టు. అంతలనే మల్లారెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి వచ్చిండు ఓనాడు దావత్కు భోజనానికి రాయంటే. మల్లారెడ్డి ఇంటికి జానారెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, తర్వాత ఇంకో రెడ్డి వచ్చిండు, అందరు రెడ్లు వచ్చిర్రు భోజనానికి, ఇంట్లో దావత్ ఉందంటే. ఆయనకి పది పిల్లల్ని కోసిరు, వాళ్ళకి పెట్టిరు.
అలాగే ఇక అయిపోయా.
దుకాణం అయిపోయాయి, కుటుంబం అయిపోయాయి.
అయిపోయానా? తల్లి ఏమో బయటికి వచ్చి ఎట్లా బతకాలని నేర్పుతా ఉంది. గద్ద వచ్చినప్పుడు ఏం చేయాలి, పిల్లి వచ్చినప్పుడు ఏం చేయాలి, పెంటనెట్లా తవ్వుకోవాలి, ఎట్లా ఎరక బుక్కాలని
ఎట్లా బుక్కాలి?
కుక్కలు
తల్లి చెప్తుంది. తల్లి మాటలు విననటువంటి పిల్లలు పోయేమో సచ్చినాయి, ఇవేమో బతికినాయి. ఇప్పుడు తీన్మార్మాలని నేను చెప్తున్నంటే మా వాళ్ళని ఎట్లా బతకాలని తోలుకొస్తా ఉన్నా, వాడేమో కోస్తందుకు పిలుస్తా ఉన్నాడు మిమ్మల్ని.
అదే అదే మంచి
అర్థమైందా?
అర్థమైంది సార్.
ఇగో ఇది నేను చేసే పని.
మంచి పని అది, పేదలకు సాయం చేసే పనే కదా సార్.
కరెక్టే, మంచిదే
ఇది ఇది ఇగో ఇగో మనము ఎక్కువ రోజులు బతకమే భూమి మీద, ఎప్ప ఎల్లకాలం బతకం.
తెలంగాణలో చెప్తున్నావు అంతే, బతకలేదు.
కానీ బతుకున్నప్పుడే నా వాళ్ళకి ఏదన్నా పని చేసిపోవాలి,
అదే
అదే మంచి పని, అదే
నా వాళ్ళ కడుపు నింపిపోవాలి,
అది ఒక పేరు కదా,
మంచిది సార్. అది
నా వాళ్ళ కడుపు నింపిపోవాలి, నా వాళ్ళకు కష్టం రాకుండా చూసుకుంటా పోవాలి. అగో గదాని కోసం మిమ్మల్ని రమ్మని.
మంచి పని సార్ అది.
మంచిదే సార్, నువ్వు రమ్మన్నదే కరెక్ట్, మేము వచ్చింది కూడా మంచిది.
అందుకే మంచి పనికే రావాను, మంచి పని చేస్తాం.
రావాలి, చేయాలి, తిరగాలి, దానికి ఏం బాధపడేది ఏం లేదు.
ఇప్పుడు ఎట్లా మరి మన పార్టీనిగా మన పార్టీలో మీరు ఎట్లా మన పార్టీని పట్టుకొని పోవాల్సిందే, మీరు
పోదాం
పోదాం.
పోవాల్సిందే.
పోదాం, లేదు ఏడికంటే ఆడికి
ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు మనకి ఇక. ఎందుకంటే కాంగ్రెస్ జెండా పడదామంటేనేమో రెడ్డి వాళ్ళది, కారు గుర్తు పడదామంటేనేమో ఎలుమోళ్ళది, పువ్వు గుర్తు పడదామంటేనేమో బాపనోళ్ళది. మనకో గుర్తు వచ్చింది ఇప్పుడు కత్తెర గుర్తు మనది. మనది
దాన్ని పట్టుకొని తిరుగుదాం.
మనది
కత్తరించే గుర్తు.
మా పాలు మేము కత్తిరించుకుంటాం రా అని తెచ్చిన.
అదే కత్తరించే, అది మంచి గుర్తు.
ఇది మన గుర్తే, కత్తెర గుర్తు పట్టుకొచ్చిన.
కత్తరించే గుర్తు, కత్తరించే గుర్తు
ఈ మా పాలు ఇక మీకు మాకు సోపతొద్దు, రెడ్లకు వెలమలకు మనకు సోపతొద్దు,
కట్టు.
లేదు,
మా పాలు మేము కట్ చేసుకుంటాం రా అని తెచ్చిన. ఈ పచ్చదనం ఏమో మన రైతుల కష్టపడి, ఈ ఎర్రదనం ఏమో మన కార్మికులది, కంపెనీలలో ఆడిడ పనిచేసేటోళ్ళది.
మంచి పని.
ఈ పిడికిలి మనది, ఈ వరి కంకులు మనవి. వీటన్నిటి కోసం ఇగో మాకు అధికారం కావాలని తెచ్చిన. కాంగ్రెస్ వాళ్ళకు ఒక పార్టీ, రెడ్డి వాళ్ళకు కో పార్టీ, వెలమోల కో పార్టీ, బాపనోళ్ళ కో పార్టీగా మన బీసీలకు కూడా పార్టీ తెచ్చిన.
మన మన బీసీలదే ఎక్కువ ఉంది కదా.
మన పార్టీ తెచ్చిన, మన పార్టీ తెచ్చిన, మన పార్టీ మన గుర్తు, మన మాది మాకున్నది పోవే అని చెప్పాలి.
మనదే
ఎవడన్నా వస్తే మాది మాకున్నదా, మా కత్తెర మాకున్నది, మేము చూసుకుంటాం పో అని చెప్పాలి.
మంచి పని అది. మనది మనకుండగా ఓని బతిలాడేది ఏముంటుంది? ఎన్ని రోజులు చేసింది చాలు.
ఇక చాలు.
మనది మనకి మన ఇంకా ఏ
ఏ ఏసీ ఏసీ ముసలోళ్ళం అవుతున్నాం, ఇంకా దోసుక
ఇంకా ఇంకా
చేస్తాం ఇలా
తింటూ పోతాం, ఏడు దాకా పోతాం.
ఇప్పుడు మనం ఓటేస్తా ఉంటే మన పోరగాళ్ళ కూడెత్తుకపోవటే, మనం వేస్తా ఉంటే వాడు ఎత్తుకపోవటే.
అన్ని ఎత్తుకపో
అంతే కదా సార్.
ఇగో ఆ గద్ద ఏదైతే ఉందో ఆ గద్ద ఈగ ఇళ్ళనే ఉంది, ఆ పిల్లి ఇళ్ళనే ఉంది.
తినిపోరా అంటే తల ముంతలు ఎత్తుకపోవట్టు, ఇంకేం చేస్తాం?
గట్ల అందుకోసమే అందుకోసమే
తినిపో తినిపోవంటేనే తల ముంతలు ఎత్తుకుపోయినాక ఇంకేం చేస్తాం?
మాకేమో అడగనీకే రాదా
అందుకోసమే అందుకోసమే మనమంతా ఒక్క తల్లి పిల్లల లెక్క ఒకరినొకరు కాపాడుకుంటూ మనం అధికారం తెచ్చుకొని మన రాజ్యం మనం ఏలుకోవాలి, మన పాలు మనం తీసుకోవాలి, మనం కడుపు నిండా మన పొరగాలకు పెట్టాలి.
సార్?
చేద్దాం సార్.
చేద్దాం సార్. మీ అడిగి నడుస్తాం. మాకు ఇంతవరకు తెలియలే, తెలియలే ఇంతవరకు మాకు
ఇంతవరకు దాకా తెలియలే, ఇక మా ఏడున్నది కాదు.
తెలియలే, మాకు ఈ రాజకీయ సంగతి తెలియలే.
ఇంతవరకు రాజకీయంలో తిరగలే.
చెప్పినట్టుగా విన్నాం, చెప్పినట్టుగా విన్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది? నేను ఇప్పుడు ఎట్లుంది?
ఇది అర్థమైపోయింది మాకు.
బాగుంది, ఇప్పుడు అంత అర్థమైపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఇది నీ పార్టీ, నీది.
నాకు
ఓకే, ఇక్కడ ఇదా ఇదా ఒకరొకరు నేను దా
నా పేరు కుమార్ కుమార్ నాయన.
అన్న కుమార్ అన్న దా. ఈ తమ్ముడు బాగా ఎరక నాకు, రాజు.
రాజు రాజు
వాడైతే చిన్నగా ఉండే అప్పుడు,
అవును
చిన్నగా అది పీక పట్టుకొని వచ్చు.
వచ్చి
వాడికి వచ్చేది మాదాపురం.
నేను ఆ వెనకటి నుంచి చెప్తానే ఉన్నా.
మీ నాయన చేసిన అది వాడి గుర్తు
అర్థమైంది కానీ నేను చెప్పింది
ఆయన రస్తాలపురం వాడే మూడు నాలుగు వందల మంది ఉంటారు.
ఇంకే ఇంకేమైనా డౌట్ ఉందా? దుర్గేష్ దా.
అరటిపండు ఒలిచి నోట్లో పెట్టేది.
ఆవుల రా ఆవుల రాజు.
మద్దూరులో లేరు చాలా మందికి, దూరంకి వచ్చిన వాళ్ళు దొరికొచ్చారు.
అచ్చా, ఆహా, దా
అత్తాలపురం వాళ్ళది మద్దూరు ఒకటి తీసుకొని వచ్చారు మా వాళ్ళు.
మీరు ఎక్కడున్నా ఒక్క ఒక్క ఫోన్ కాల్ తోటి ఒకటే సార్.
ఆ.
దా.
నాయన.
జై బీసీ, జై
వద్దిల్లాలి, వద్దిల్లాలి,
జై టిఆర్పి,
వద్దిల్లాలి.
జై బీసీ.
జై బీసీ.
Thank you.